యోగా దినోత్సవాన్ని సందర్భంగా ఆహ్వానించినటువంటి స్కూల్ యాజమాన్యానికి కరస్పాండెంట్ వెంకట్రాముడు గారికి, అలాగే యోగా కన్వీనర్గా ఈ కార్యక్రమానికి జిల్లా కన్వీనర్గా ఉంటున్నటువంటి సుధాకర్ గారికి, నిమ్మకాయల సుధాకర్ గారికి, పార్టీ తరపు నుంచి విచ్చేసిన పెద్దలు సీనియర్ నాయకులు మేడం మురళీధర్ గారికి, డాక్టర్ ఇంటి ఆదినారాయణ గారికి, స్థానిక మూడో పట్టణ అధ్యక్షులు భారతీయ జనతా పార్టీ లక్ష్మీరెడ్డి గారికి, అలాగే రమణ గారికి, అందరికీ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ చిన్నారులకు నా ఆశీస్సులు. ఇవాళ ప్రపంచవ్యాప్తంగా ఒక పండుగను చేసుకుంటూ ఉన్నాం. పండుగ అంటే ఆరోగ్యాన్ని ఇచ్చే పండుగను ప్రపంచానికి పరిచయం చేసింది నరేంద్ర మోదీ గారు. యోగా అనేది వేదాల్లోని ఋగ్వేదంలోనే పొందుపరచబడి ఉంది. అలా అలాంటి యోగాను ప్రపంచానికి పరిచయం చేసిన మహనీయుడు నరేంద్ర మోదీ గారు. ఎందుకంటే మన పిల్లలు గురువు ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పి, మరి అందరూ మహాభాగ్యం ప్రపంచానికి నూట డెబ్బై ఐదు దేశాల పైగా ఈ రోజుగా అధికారిక సమాచారం ప్రకారం ప్రపంచంలోని నూట డెబ్బై ఐదు దేశాలు పైగా యోగాలో పాల్గొన్నాయి. యోగాను మేము అమలు చేస్తాము ప్రభుత్వాల తరపున అని చెప్పి నూట డెబ్బై ఐదు దేశాలు అంగీకరించబడిన కార్యక్రమం ఇది. మనం ఒకప్పుడు మనిషి సుఖంగా బ్రతకాలంటే పూర్వకాలంలో డబ్బు ఉంటే చాలు, ఆస్తులుంటే చాలు అనుకున్నారు. తర్వాత కాలంలో చదువు కూడా ఉండాలి డబ్బుతో పాటు అనుకున్నాం. అందులో భాగంగానే ఇన్ని విద్యాలయాలు వచ్చాయి, చదువుకి ఇంత ప్రాధాన్యత పెరిగింది. మరి అదే చదువులోనే ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పుకుంటూ ఉన్నాం. ఆ మహాభాగ్యాన్ని యోగా ద్వారా పొందవచ్చు అని చెప్పి నరేంద్ర మోదీ గారు ప్రపంచానికి చాటి చెప్పారు. అటువంటిది ఇది మనకి ఎంత సంపద ఉన్నా ఎంత చదువున్నా ఉపయోగం లేదని చెప్పి యోగా ద్వారా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే యోగా అంటే ఒక శ్వాస మీద ధ్యాసనే కాదు, యోగా అంటే ఒక వ్యాయామమే కాదు, యోగాను మన జీవన శైలిలో ఒక భాగంగా మార్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే యోగా వల్ల శారీరక దృఢత్వమే కాదు, మానసిక దృఢత్వం కూడా పొందవచ్చు. యోగాను ఈ ఈ వయసు నుంచే మీకు పరిచయం చేస్తున్నారంటే యోగా వలన కలిగే ఉపయోగాలు మీకు తెలుస్తున్నాయంటే మీరు చాలా అదృష్టం చేసిన పిల్లలు అవుతారు. ఎందుకంటే మా దాకా తెలిసేటప్పటికి మాకు సగం జీవితం అయిపోయింది, యోగా వల్ల ఇన్ని ఉపయోగాలు ఉన్నాయని చెప్పి. కాబట్టి యోగాను మీరు దినచర్యలో భాగంగా ప్రతిరోజు ఒక పదహైదు నిమిషాలు ఇరవై నిమిషాలు కేటాయించి మీ మీ జీవితంలో యోగాను కూడా ఒక భాగ్యం చేసుకొని సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందాలని చెప్పి తెలియజేస్తూ, అంతేకాకుండా మీరు ఏదైతే ఒక లక్ష్యం పెట్టుకున్నారో చదువుకున్న తర్వాత ఈ చదువు వల్ల మీరు ఏ వృత్తిలో స్థిరపడాలనుకుంటున్నారో ఆ లక్ష్యం నేర్చుకు చేరాలంటే కూడా యోగా ద్వారానే మానసిక దృఢత్వాన్ని పొంది ఆ విధంగా యోగాను ఉద్దేశించి మనకు దేవుడి కాలంలో గుర్తు చేసుకుంటే ఒకసారి ఇంద్రుడు దేవేంద్రుడు మాత్రమే తెలుసు మనకు. అటువంటిది ఈరోజు యోగానే ఇంత బృహత్తర కార్యక్రమాన్ని ప్రపంచానికి తెలియజేసినటువంటి నరేంద్రుడు ఆ ఇంద్రుడు దేవేంద్రుడు రూపంలో మనకు వచ్చాడని చెప్పి భారతీయులుగా మనమంతా గర్వపడాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఒకసారి నరేంద్ర మోదీ గారి ఆదేశాన్ని స్ఫూర్తిగా తీసుకొని మనందరి జీవితాల్లో యోగాను ఒక భాగం చేసుకోవాలని చెప్పి తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని నుంచి ఉద్దేశించి వచ్చిన పెద్దలందరిచ్చే సూచనలు యోగా మీద మీరందరూ కూడా ఖచ్చితంగా శ్రద్ధగా విని యోగాను ఒక భాగం చేసుకోవాలని కోరుకుంటూ చిన్నారులందరినీ ఆశీర్వదిస్తూ ముగిస్తున్నాను.